హరే కృష్ణ. వినీల ఆకాశం, దండిగా తెల్లని మేఘాలు, కింద పారే నదులు.
We don't have those. Those are international. Mix international. Oh yeah, that's the flights to New Zealand. Pacific. So we don't have
Brisbane నుంచి మెల్బోర్న్ వరకు ప్రయాణం.
Can you give me 2 seconds?
So ఇక్కడి నుంచి మెల్బోర్న్ వెళ్ళి అక్కడ కార్యక్రమాలు అయిన తర్వాత 11వ తేదీకి భారత్కి తిరిగి వస్తాం. Other land to motherland. మీకేం చెప్పాలనుకున్నాను, ఇలా ఆకాశం నుంచి మళ్ళీ భూమి మీదకి వస్తాం, మళ్ళీ భూమి మీద నుంచి ఆకాశంలోకి వెళ్తాం. కానీ ఫైనల్గా ఎక్కడికి వెళ్తాం? ఫైనల్గా ఎక్కడికి వెళ్తామో తెలియదు. ఈ శరీరం అయితే పడిపోతుంది. ఎన్ని మేఘాలు చూసినా, ఎన్ని రాగాలు పాడినా, వచ్చే రోగాన్ని తప్పించుకున్నా మనం యోగం పొందకపోతే మళ్ళీ కొత్త శరీరాలు వస్తాయి. మనం తెలివైన వాళ్ళం అయితే మళ్ళీ పుట్టనటువంటి, మళ్ళీ చావనటువంటి ఒక చోటు ఉంది అని భాగవతం చెప్తుంది, భగవద్గీత చెప్తుంది. ఆ స్థలానికి వెళ్ళే ప్రయత్నం చేయాలి. అలాగే ఈ నెల చాలా గొప్పది. ఈ పక్షం, ఈ నెల అని కాదు, మహాలయ పక్షం అంటారు, దాని గురించి తెలుసుకుందాం. అలాగే భారతదేశం మీద అమెరికా సుంకాలు విధిస్తానని బింకాలు పోయింది. మాననీయ మన ప్రధానమంత్రి గారు చేసిన చాణక్యం వలన మళ్ళీ అతనే కాలబేరానికి వచ్చాడు. ఇవన్నీ ఇక్కడ ఈ శబ్దంలో మాట్లాడే కంటే ఏదైనా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడదామని అనుకుంటున్నాను. స్వస్తి. జై శ్రీరామ్. హరే కృష్ణ.